బ్యాగుల సంచులు ఉన్నాయి కదా, డబ్బుల సంచులు, ఆ సంచులలో మంత్రుల వాటా తేలకపోవడంతో, మంత్రులకు రావాల్సిన నెల నెల ఇన్కమ్ రాకపోవడంతో ఆ మంత్రుల మధ్య ముదిరిన వివాదమే ఇక్కడికి దారితీసింది. ఇది ఏదో తెలంగాణలో కుండ బద్దలు కొట్టినట్టుగా, తెలంగాణలో రాత్రి రాత్రి భూకంపం వచ్చినట్టుగా, తుఫాన్ వచ్చినట్టుగా ఏదో రాజకీయాలు చేస్తున్నారు. కానీ ఇది డబ్బుల పంచాయతీ, పంపకాలలో వచ్చిన తేడాలు. మళ్ళీ ఇంకొకటి, నేను పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంబంధించిన ఆరోపణలు ఏదైతే ఉన్నాయో దాన్ని పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేసి కొన్ని ఆ అంశాలను సేకరించే ప్రయత్నం చేసినా, తెలుసుకునే ప్రయత్నం చేసిన. అక్కడ జరిగింది ఏంది? మేడారంలో జరుగుతున్న పనులు, దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖనే కావచ్చు, అందులో కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సంబంధించిన వ్యక్తులే మొత్తం కాంట్రాక్ట్ వేయడంతో కొండా సురేఖ ఆల్రెడీ కొంతమందికి ఇప్పించిందా, అలా కమిషన్లు తీసుకున్నారా మనకు సంబంధం లేదు. కానీ మా వాళ్ళకి ఇవ్వకుండా నాకు తెలియకుండా కాంట్రాక్ట్లు ఎట్లా చేస్తారు? ఇక్కడ పైసలు మిస్ అయినాయి కాబట్టి ఇక్కడ వీళ్ళిద్దరు పంచాయతీ. అంటే కాంగ్రెస్లో జరుగుతున్న రచ్చేంది? బ్యాగుల పంచాయతీ జరుగుతున్నది, పైసల పంచాయతీ జరుగుతున్నది. ఇదంతా ఏదో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఏదో జరిగింది, రాత్రి రాత్రే హడావిడి అయిపోయింది అంటే కాదు. నిజానిజాలు తెలుసుకోవాలి, వాస్తవాలు ఇవి. పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టడానికి మాజీ ఓఎస్డి ఆ సుమంత్కున్న అర్హత లేంది. డెక్కన్ సిమెంట్ కంపెనీకి సంబంధించిన అధికారులను బెదిరించిండా లేదా? దాంతోపాటు ఇప్పుడు మంత్రి గారి కుమార్తె సుష్మిత ఎవరైతే ఉన్నారో తాను చేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో ఆ వాటిలో ఆధారాలు ఎందుకు తీసుకురాలేకపోయారు? ఇప్పుడు రేవంత్ రెడ్డి అవినీతి చిట్టా ఉన్నదంటున్నారు, రేవంత్ రెడ్డి సోదరుల అవినీతి చిట్టా ఉందంటున్నారు, రోహిన్ రెడ్డి అవినీతి చిట్టా ఉన్నదని చెప్తున్నారు, వేం నరేందర్ రెడ్డి అవినీతి చిట్టా ఉన్నదన్నారు, దాంతో పాటుగా ఇంకా చాలామంది అవినీతి చిట్టా ఉన్నదని చెప్పారు. మరి ఈ అవినీతి చిట్టా ఉన్నప్పుడు ఆ అవినీతి చిట్టాకు సంబంధించి బయట పెట్టాలి కదా. ఒకళ్ళ ఇజ్జత్ ఒకళ్ళు ఎట్లా తీసుకుంటున్నారు? ఇక్కడ ఇజ్జత్ అనే మాట కూడా వచ్చింది, మీరు మర్చిపోవద్దు. వాళ్ళ ఇజ్జత్ ఎందుకు తీయాలని మేము అడగలేదు. ఇప్పుడు ఇట్లనే చేసి వాళ్ళ ఇజ్జత్ వాళ్ళే తీసుకున్నారు. ఇక్కడ వాళ్ళ నేను చెప్పిన మాట కాదు, ఇది మంత్రి గారి కుమార్తె సుష్మిత చెప్పిన మాటలు ఇవి. ఇది ఉన్న ముచ్చట. ఇక దీన్ని పట్టుకొని ఏదో తెలంగాణ ప్రాంత ప్రజలకు ఏదో జరిగినట్టుగా రాత్రి రాత్రే మంత్రులకు సంబంధించి ఒక బీసీ మంత్రి మీద కుట్ర రెడ్లు కలిసి చేస్తున్నారు. ఎవరా రెడ్లు చేసేది? ఏడా కనబడ్డది? పంపకాలలో తేడా వచ్చి ఒక డెక్కన్ సిమెంట్ కంపెనీకి సంబంధించిన అధికారులను పాయింట్ బ్లాక్లో పెట్టి డబ్బుల కోసం బెదిరించిన చెత్త వరెస్ట్ పని చేసి ఎలా రెడ్ల మీద కుట్ర జరిగిందనే ఆరోపణలు చేస్తున్నారు. ఇది ఎక్కడి పంచాయతీ? బీసీ లెక్కను బీసీ నినాదం ఎందుకు వస్తుంది? ఈడ బీసీల మీద కుట్ర ఎట్లయితుంది? బీసీ మంత్రి పదవి పోతుందని ఎట్లా అంటారు? ఎస్సీలు లేరా? ఎస్టీలు లేరా? సామాజిక వర్గాలు లేవా? అయితే ఒకసారి తెలంగాణ ప్రాంత ప్రజలు ఆలోచించాలి. తమ యొక్క స్వార్థ కుటిల రాజకీయాల